హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. ఈరోజు రథసప్తమి కదా, అందరికీ కూడా రథసప్తమి శుభాకాంక్షలు. ఎంతమంది ఈరోజు పాలు పొంగించుకున్నారో మాకు కమెంట్ రూపంలో తెలియజేయండి. ఓకేనా ఫ్రెండ్స్? ఇలాగే చక్కగా గణపతి పూజ చేసుకొని, అలాగే చిక్కుడుకాయలతోటి మనం రథాలు చేసుకొని, చిక్కుడాకుల్ని అక్కడ చక్కగా పేర్చుకొని, వండుకున్న పరమాన్నాన్ని మనం నైవేద్యంగా పెట్టి ఆ సూర్యభగవానుడికి అలాగే అగ్నిహోత్రుడికి సమర్పించిన తర్వాత మిగిలిన ప్రసాదాన్ని మనం నైవేద్యంగా మన కుటుంబ సభ్యులతోటి మనం ప్రసాదంగా తీసుకోవాలి. ఆ సూర్యభగవానుడి ఆశీస్సులు అలాగే ఆయన కరుణా కటాక్షాలు మనందరి మీద ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
వేళాభిషేకం చూడండి అందరూ కూడా.
ఓకేనా ఫ్రెండ్స్? బాయ్. అందరికీ ధన్యవాదములు.